బాలాజీ అన్నాడు. అన్నా ఇక్కడ చూడను అన్నా.
అన్న ఒకసారి లోడు నాన్న. ఇద్దరు లోడు లో లోడు. జై కాంగ్రెస్ నాయకత్వం.
పార్టీ చేపడుతున్న రాజ్యాంగం పొందుపరిచిన రాజ్యాంగం మారడానికి ప్రయత్నిస్తున్నది. ఎందుకంటే ఎస్సీలు కానీ బీసీలు కానీ రిజర్వేషన్లు కల్పించింది రాజ్యాంగంలో. అప్పుడు మీ పిల్లలకు కానీ పెద్దలకు కానీ ఎవరికి కానీ మీ పిల్లలకు ఉద్యోగాలు రాకుండా రిజర్వేషన్ల ద్వారా రాజకీయ భవిష్యత్తు రాకుండా చేస్తున్నది. కాబట్టి దీన్ని మార్చాలని ప్రయత్నిస్తున్నారు. కాబట్టి దీన్ని అందరూ అందరూ తరిమి కొట్టాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ముఖ్యంగా ఆనాడు ఇందిరాగాంధీ గరీబ్ హఠావో నినాదంతో కూడు గూడు గుడ్డ అనే విధానం ఇచ్చింది. ఈ రోజు ఆ రోజు ఇచ్చిన కాంగ్రెస్ పార్టీ ఇల్లు ఇళ్లను ఈ రేవంత్ రెడ్డి గవర్నమెంట్ లా, కాంగ్రెస్ పార్టీ గవర్నమెంట్ లా శంకరన్న ఆధ్వర్యంలో ఈ గ్రామాలకు ఈ రోజు ఆ ఇల్లు ఇస్తున్నారు. ఇప్పటి వరకు ఎప్పుడు ఇవ్వలేదు. కనుక ప్రజలను దృష్టిలో పెట్టుకుంటారు కాబట్టి కాంగ్రెస్ పార్టీ అప్పటి
శాసనసభ్యులు ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసి మరియు అన్ని మండలాల నుంచి కాంగ్రెస్ పార్టీ నాయకులు ఇచ్చేసి ఈ యొక్క కార్యక్రమాన్ని పాదయాత్రతో ఈ శనివారం ఎంతో దిగ్విజయంగా ఏర్పాటు చేసినందుకు ప్రతి ఒక్కరు కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై భీమ్ అంటే మన అంబేద్కర్ గారు రచించిన భారత రాజ్యాంగాన్ని ఎంతో విశిష్టమైన, ఎంతో గర్వమైన, గర్వకారణమైన మన రాజ్యాంగం అది. ప్రతి ఒక్కరు కూడా దాన్ని కాపాడుకునే బాధ్యత ప్రతి ఒక్క పౌరుని పైన ఉన్నది. ఎందుకంటే ఈ యొక్క రాజ్యాంగం పట్లనే మనం ప్రతి ఒక్కరం కూడా నాయకులమైనామంటే, ఉద్యోగాలు వచ్చినాయంటే అంబేద్కర్ చొరవలో మనము ఎంపీటీసీలమైనాము, ఎమ్మెల్యేలమైనాము, సర్పంచులమైనాము, ప్రతి ఒక్కరు కూడా ఆయన చొరవనే. అందుకోసానికి మన కేంద్రంలో మన కాంగ్రెస్ ప్రభుత్వం రాహుల్ గాంధీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున మన రాజ్యాంగాన్ని కాపాడుకోవాలని ప్రతి ఒక్కరు కూడా ప్రతి సూచనలు ఇస్తున్నారు. అందులోనే భాగంగా మనం కూడా ప్రతి వాడ వాడల పల్లె పల్లెల యొక్క కార్యక్రమాన్ని కాపాడుకోవాలని ప్రతి ఒక్కరిని కోరుకుంటూ ఈ యొక్క అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరు కూడా.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఒక దళితుడు కాబట్టి అక్కడ దళితుడు అని చెప్పి ఆయన చదవనీయలేదు, దూరం పెట్టారు. అంటరానితనాలు కులాలు పోవాలని చెప్పి ఎంత దూరం ఈ అంటరానితనాలు కులాలు పోవాలని చెప్పి దూరంగా ఉంచారు. అయినా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాజ్యాంగం రాసి ప్రపంచాన్ని సర్దిద్దాడు. అయినా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ నీతోనే నీలోనే ఉంటే నీతోనే ఉంటావు, ప్రజల్లో ఉంటే ప్రజలతోనే ఉంటావు అన్నట్టు శంకరన్న కూడా ప్రజలతోనే పొద్దున్న లేచినప్పటి నుంచి ప్రజలతోనే ఉంటున్నాడు. ఇది ఒక్కటి మనము ఆలోచించాలి. ఎందుకంటే రాజ్యాంగం అనేది ఎవరు మార్చలేరు. అది బీజేపీ తరం కాదు, టీఆర్ఎస్ తరం కాదు, ఎవరి తరం కాదు రాజ్యాంగం మార్చాలి. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రా రాసిన రాజ్యాంగం కాబట్టి మనం అందరం గుర్తించాలి. ఇప్పుడు సన్న బియ్యం ఇస్తున్నారంటే కాంగ్రెస్ ప్రభుత్వం, మనం ఎంచుకున్న ప్రభుత్వమే ఇది కాంగ్రెస్ ప్రభుత్వం అనేది. శంకరన్న ఈ అయినా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా ఎంత కష్టపడుతున్నాడంటే మన కోసం, మనం ఒక సర్పంచ్లో గెలవాలి, ఎంపీటీసీలో గెలవాలి, ప్రజలకు న్యాయం జరగాలని భావనతోనే ఇంత కష్టపడుతున్నారు. కాబట్టి మనం
ఈరోజు అంబేద్కర్ కల్పించిన ఒక ఓటుతోటే ఈ రోజు ఈ ఈ స్థాయిలో ఈడు ఉన్నామంటే, ఈ రోజు నేను ఎంపీటీసీ అయినంటే అంబేద్కర్ పుణ్యమే. ఎందుకంటే ఆ ఓటు హక్కు అనేది లేకుంటే రాజరికం పరిపాలన నడుస్తుండే. ఎవరన్నా ఊళ్ళో ఎవరన్నా వెళ్తే ఎక్కడికి రాజు రాజులు చెప్పిందే వేదం. ఆ ఓటు అనేది మనం ఆడవేసుకుంటుండే. అంబేద్కర్ లేనప్పుడు, రాజ్యాంగం రానప్పుడు ఆ ఓటు అనేది అతనే వేసుకుంటుండే, మనం మాత్రం నామమాత్రంగా ఉంటుంది. కాబట్టి అంబేద్కర్ గారు కల్పించిన ఓటు హక్కుతోటే ఎమ్మెల్యేకు ఎంత పవర్ ఉంటుందో ఓటుకు, మన సామాన్య పబ్లిక్ కూడా అంతే పవర్ ఉంటుంది ఓటుకు. ఆ ఓటు అనేది అంబేద్కర్ కల్పించిన ఓటు. ఈ రోజు కార్యక్రమానికి ఈ రోజు బీజేపీ వాళ్ళు చేసేది చిచ్చు పెట్టే కాలే. ప్రతి ఒక్క విలేజ్ లో కూడా శ్రీరామనవమి అయితే మొత్తం మేమే చేస్తున్నట్టు, మేమే రామపుత్రులు సీతాపుత్రులు అన్నట్టు ఫేక్ న్యూస్ సృష్టించి బదనాం చేస్తున్నారు. మన కంపల్సరీ మనలోనే హిందుత్వం ఉంది, మనలో భావం ఉంది, మనం కూడా హిందువులమే కాదంటే రాజ్యాంగాన్ని అనుసరించి రాజ్యాంగం డాక్టర్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగాన్ని అమలు చేయాలని కోరుకుంటున్నారు.
ముఖ్యంగా ఈ కార్యక్రమం కాంగ్రెస్ పార్టీ తీసుకోవడానికి ముఖ్య కారణం ఏంటంటే, రాజ్యాంగాన్ని బీజేపీ ప్రభుత్వం తుంగలో తొక్కి మతాలను కులాలను రెచ్చగొట్టి మతాల మతాల మీద దేవుని మీద ఓట్లు అడిగి మొత్తం ప్రజలను తప్పుదోవ పట్టించడానికి చూస్తుంది. కాబట్టి మరి రాజు రాహుల్ గాంధీ గారు రాజ్యాంగం పుస్తకాన్ని పట్టుకొని పార్లమెంట్ లోనే చూపించాడు. రాజ్యాంగం సంక్షోభంలో పడుతుంది, బీజేపీ వాళ్ళు రాజ్యాంగాన్ని తుంగలో తొక్కి ఈనాడు ప్రభుత్వాలను కూల్చడం గాని, అదేవిధంగా మతాలను రెచ్చగొట్టడం గాని, ఏ విధంగా అణగారిన ప్రజలను అణగదొక్కడానికి చూస్తున్నారు. కాబట్టి బీజేపీ పార్టీ అది ఎప్పుడైనా కూడా పెద్దల పార్టీ, అది పేదల పార్టీ కాదు. బడా బడా పారిశ్రామికవేత్తలందరినీ కూడా బ్యాంకులను కొల్లగొట్టి విదేశాలకు పంపించి ఈనాడు మన అందరి మీద అప్పులు చేసి ఈనాడు దేశాన్ని నిట్ట నిలువులా చీల్చుతున్నది బీజేపీ పార్టీ. మరి కాబట్టి ఈనాడు మనం రాజ్యాంగాన్ని మనం కాపాడుకోవాలి. అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగం ప్రకారం ఎవరి హక్కులు ఎవరికి ఉండాలి, అన్ని మతాల వారు అన్ని కులాల వారు లౌకికవాదంతో భారతదేశం ఉండాలనే ఉద్దేశంతో ఉంటే ఈనాడు వాళ్ళు మొత్తం రెచ్చగొడుతున్నారు, మతాల మీద చిచ్చులు పెడుతున్నారు, మతాలను భయపట్టిస్తున్నారు, అల్పసంఖ్యాకాల వారిని అన్ని రకాలను చూస్తున్నారు. కాబట్టి మనం తప్పకుండా బీజేపీ మీద యుద్ధం ప్రకటించిండు రాహుల్ గాంధీ గారు. మరి రాజ్యాంగాన్ని కాపాడుకొని అందరం కూడా నడుం కట్టాలి. మరి ఈ కాంగ్రెస్ పార్టీ తీసుకున్న ఈ కార్యక్రమాన్ని విస్తృతంగా ప్రజల్లోకి తీసుకెళ్లాలి. శంకరన్న గారు మరి డైలీ రోజు కూడా మండలంలో ప్రతి గ్రామంలో తిరిగి తెలియజేస్తున్నారు. కాబట్టి మరి ఎందుకు చెప్తున్నారని కూడా మనం కూడా అవగాహన చేసుకొని తప్పకుండా మరి బీజేపీ కుట్రలను మనం తరిమి కొట్టాలని చెప్పి కూడా ఈ సందర్భంగా.
నిజంగా ఈరోజు మన కాంగ్రెస్ పార్టీ ఏదైతే నిర్వహిస్తుందో మన జై బాపు జై భీమ్ అనే నినాదంతో నిజంగా అసలు ఒక వంద ఒక డెబ్బై ఐదు సంవత్సరాల కింద ఏదైతే ఆ రోజు ఇంగ్లీష్ వాళ్ళతో బ్రిటిష్ వాళ్ళతో కొట్లాడి ఆ రోజు ఏదైతే గాంధీ తాత ఉప్పు సత్యాగ్రహం కానీ, ఏదైతే అహింస మార్గంలో కానీ ఏదైతే మన దేశాన్ని తెచ్చిపెట్టిన గాంధీ కాకుండా గాడ్సే ఆయన హీరో అవుతున్నారు ఇవాళ బీజేపీలకు. ఎంతో సిగ్గుచేటు నిజంగా. ఎవరైతే ఒక రోజు అన్నం పెడితేనే మనం ఈ రోజు నడచలేని పరిస్థితి. నిజంగా ఈ రోజు అందరము సుఖ సంతోషాలతో మన మన పరిస్థితి మన పని మనం చేసుకుంటామంటే ఆ రోజు గాంధీ తాత తెచ్చిన ఈ దేశాన్ని ఆ రసంతోని ఇవాళ మర్చిపోవడానికి బీజేపీ పార్టీ ప్రయత్నం చేస్తుంది. అదేవిధంగా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఈ రోజు ఇంతమందిని మనం ఈ రోజు చెట్టు కింద ఒక దగ్గరనే కూర్చున్నామంటే దానికి ఎవరినైనా మనం ప్రశ్నిస్తున్నాం, ఎవరితో మాట్లాడుతున్నాం, మన చదువు మనం చదువుకుంటున్నాం, మన ఉద్యోగం మనం చేస్తున్నాం. మనం అంటే మీ అందరికీ కూడా కడుపు బలహీన వర్గాలకు ఇలా దేవుడిగా ఇలా బాబాసాహెబ్ అంబేద్కర్ ని కొలుచుకుంటున్నాం మనం. కానీ ఈయన పార్లమెంట్ లో ఏమంటాడు, జై భీమ్ జై భీమ్ అంటే ఏమన్నా తెలుసుగా, శ్రీరామ్ జై శ్రీరామ్ అంటే ఆయన పుణ్యం వస్తుందట. అరే ఇలా ఉన్న అందరం కూడా ఇలా మన శ్రీరామనామం వచ్చింది, ఎవరు చేసుకున్నాం? ఇలా కార్యకర్తలు అందరం కాంగ్రెస్ వాళ్ళని చేసుకున్నాం. ఇలా మసీదు పోతున్నాం, మనం అందరం కాంగ్రెస్ వాళ్ళకి పోతున్నాం. ఇలా చర్చి ఏదైనా వస్తే ట్వంటీ ఫిఫ్త్ వస్తే క్రిస్మస్ అందరం మనం చేస్తున్నాం. మనం అందరం సంవిధానం అంటే మనం అందరం కూడా ఐకమత్యంతో ఫస్ట్ మనం పౌరులం అనేది ఫస్ట్ బీజేపీని గుర్తుపెట్టుకోవాలి. ఎంతసేపు ఉన్నా జై శ్రీరామ్ చేస్తాం. నిజంగా ఇవాళ ఈ తెలంగాణకి ఏమన్నా మీకు తెలుసుగా, ఈ రోజు మన హైదరాబాద్ లో ఇవాళ బ్రాండ్ క్రియేట్ అయిందంటే ఓన్లీ కాంగ్రెస్ వల్ల. ఆ రోజు హైదరాబాద్ ఉన్న చుట్టూ కంపెనీలు ఏడు లక్షల మంది ఇలా పనిచేస్తారు. ఇవాళ మన అందరం కూడా రియల్ ఎస్టేట్ పరంగా కానీ, ఉద్యోగపరం కానీ, IT company కానీ రాజీవ్ గాంధీ తెచ్చిన పుణ్యం వల్లనే ఇవాళ అందరం కూడా మంచిగా వస్తున్నాం మనం. కాబట్టి ఒకటే మనం అందరం కూడా ఆలోచన చేయాల్సింది ఏంటంటే ఈ ఏదైతే భారత రాజ్యాంగాన్ని మనం అందరం కూడా ఇవాళ లేకపోతే మాత్రం ఇవాళ మన రావుల మన రేవంత్ అనేది ఫార్టీ టూ పర్సెంట్ మన బీసీలకు రిజర్వేషన్ గురించి చేస్తున్నాడు. నిజంగా మీకు చిత్తశుద్ధి ఉంటే బీజేపీ నాయకులారా ఫార్టీ టూ పర్సెంట్ బీసీలకు ఇచ్చేసి మీరు మీ చిత్తశుద్ధిని నిరూపించుకోండి.
చూడండి, అది ఏనా చూస్తున్నా నా పని చేయి.
అదేవిధంగా ఈ రోజు మీరు అట్లా కాకుండా మీ ఇష్టమున్నట్టుగా మీ ఏదైతే రాజ్యాంగాన్ని అవసరం అంటే ఖబర్దారు మీరు అందరూ ఫస్ట్ మీరు ఖచ్చితంగా మీరు మా రాజ్యాంగాన్ని బాబాసాహెబ్ అంబేద్కర్ దగ్గరికి అవసరం వస్తే మీరు ఖబర్దారు అని హెచ్చరిస్తూ మనం అందరం కూడా కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ గారి ఆధ్వర్యంలో ఏ ప్రోగ్రాం వచ్చినా ఎట్లా సక్సెస్ చేస్తారని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు.
కేంద్రంలో ఉన్న ప్రభుత్వం బీజేపీ ప్రభుత్వం స్వయాన పార్లమెంట్లోనే అమిత్ షా గారు ఒక నియంత్రిత ధోరణితోని అవహేళన చేస్తూ జై భీమ్ జై భీమ్ అంటే దేవుడా అన్నట్టుగా ఇలా అంబేద్కర్ కించపరిచినందుకు ఇవాళ భారతదేశంలో ఉన్న ప్రతి పౌరుడు ఈ యొక్క రాజ్యాంగాన్ని పరిరక్షించుకోవాలనే ఒక సదుద్దేశంతో ఇలా గౌరవ ఏఐసిసి అధ్యక్షులు మల్లికార్జున ఖార్గే గారు, ఇలా రాహుల్ గాంధీ గారు ఇవాళ ఈ యొక్క జై బాపు జై భీమ్ జై సంవిధాన్ కార్యక్రమం ప్రతి గ్రామంలో ఈ యొక్క పాదయాత్ర చేపడుతూ ప్రతి ఒక్క పౌరుని కలుస్తూ ప్రతి గడప గడపకు పోతూ ఈ యొక్క అంబేద్కర్ను ఈ యొక్క మహాత్మా గాంధీ యొక్క ఆశయాలను ముందుకు తీసుకుపోవడానికి, భారత రాజ్యాంగాన్ని పరిరక్షించుకోవడానికి ఇవాళ కొందూరు మండలంలో కూడా ప్రతి వాడ వాడ కూడా పాదయాత్ర చేసి ప్రతి ఒక్కరిని ఈ యొక్క భారత రాజ్యాంగ పరిరక్షణ గురించి అవగాహన కల్పిస్తూ ఇవాళ ఒక మీటింగ్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో దిగ్విజయం జరిగింది. మహిళలు, గ్రామస్తులు అందరూ కూడా పాల్గొనడం జరిగింది. వారు కూడా ఈ యొక్క భారత రాజ్యాంగాన్ని పరిరక్షించుకోవాలని ఒక దృక్పథం, సంకల్పం వారి లోపల కూడా కల్పించినాం కాబట్టి అందరూ అర్థం చేసుకుంటా ఉన్నారు. ఈ యొక్క దేశంలో ఒక పార్టీ అనుసరిస్తున్న దుర్మార్గాన్ని, అనుసరిస్తున్న మార్గాన్ని వ్యతిరేకంగానే ఇవాళ యొక్క ఈ యొక్క జై బాపు జై భీమ్ జై సంవిధాన్ కార్యక్రమం కొనసాగుతుంది ఈ రాష్ట్రంలో.